హాయ్ ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫిబ్రవరి నెలలలో అమలయ్యేటటువంటి ప్రభుత్వ పథకాలు ఏమిటి, వాటి ప్రాసెస్ ఎంతవరకు వచ్చింది అనేది ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. సో వీడియోను ఎవరు కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, మనకు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫిబ్రవరి నెలలలో అమలయ్యేటటువంటి పథకాలు ఏమిటి అంటే, rythu bharosa స్కీమ్ అనేది రెండు వేల ఇరవై ఐదు జనవరిలో సంక్రాంతి తర్వాత అమలు కావటం అయితే జరుగుతుంది. సో దాని యొక్క విధి విధానాలను అయితే ప్రభుత్వం రూపొందించటం జరుగుతుంది. సో ప్రాసెస్ అనేది విధి విధానాలను తయారు చేసేటటువంటి ప్రాసెస్లో ప్రభుత్వం ఉండటం జరిగింది. సో రెండో పథకం వచ్చేసి ఇందిరమ్మ ఇండ్ల స్కీము. ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్ కూడా మనకు రెండు వేల ఇరవై ఐదు జనవరి నెలలోనైతే సంక్రాంతి నుంచి ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేస్తాము అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇప్పటికే ప్రకటించడం జరిగింది. ఇందిర దాని ప్రాసెస్ వచ్చేసి ఇందిరమ్మ ఇంట్ల సర్ ఇండ్ల సర్వేనైతే ప్రభుత్వం చేయటం జరుగుతుంది. దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఇందిరమ్మ ఇంటి సర్వేనైతే కంప్లీట్ చేయటం జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి మనం చూసుకున్నట్లయితే ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి కొత్త రేషన్ కార్డుల అప్లికేషన్. సో కొత్త రేషన్ కార్డుల జారీ. కొత్త రేషన్ కార్డులు చూసుకున్నట్లయితే మనకు సంక్రాంతి నుంచి కొత్త రేషన్ కార్డులను జారీ చేస్తాము. అదేవిధంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఇంకా ఎవరైనా అప్లికేషన్ చేసుకోవాలనుకుంటే సంక్రాంతి నుంచి అప్లికేషన్ ప్రాసెస్ని కూడా స్టార్ట్ చేస్తాము అని చెప్పేసి ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి విధి విధానాలను కూడా రూపొందించడం జరుగుతుంది. అంటే వార్షిక ఆదాయాన్ని పెంచేటటువంటి అవకాశం అయితే మనకు కనిపించడం జరుగుతుంది. సో మనకు నెక్స్ట్ వచ్చేసి చూసుకున్నట్లయితే పంట రుణాలు. పంట రుణాలు అయితే ఇప్పటి వరకు అయితే రెండు లక్షల వరకు అయితే కంప్లీట్ చేయటం జరిగింది. తర్వాత రెండు లక్షల కంటే పైన ఉన్న వాళ్లకు కూడా అమలు చేయడానికైతే ప్రభుత్వం వెయిట్ చేస్తున్నట్లుగా ప్రభుత్వం అయితే ప్రకటించడం జరుగుతుంది. అదేవిధంగా పంట రుణాలు మాఫైనటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొత్తగా రుణాలు తీసుకోవాలి అనుకునే వాళ్ళకైతే వెంటనే వాళ్లకు కొత్త పంట రుణాలను అందించాలి అని చెప్పేసి బ్యాంకులను అయితే ప్రభుత్వం ఆదేశించటం కూడా జరిగింది. సో మళ్ళీ ఇంకొక పథకం చూసుకున్నట్లయితే రైతులు పండించేటటువంటి పంటలకు పంట నష్టం అందించే విధమైనటువంటి పంట బీమా ఫసల్ బీమా యోజన పథకం ఏదైతే ఉందో ఆ పంట బీమా యోజన పథకాన్ని కూడా మనకు దాదాపుగా ఫిబ్రవరి జనవరి నెలలలో అమలు చేసేటటువంటి అవకాశం అయితే మనకు కనిపించడం జరుగుతుంది. సో లాస్ట్ వన్ వచ్చేసి చూసుకున్నట్లయితే సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి pm kisan సమ్మాన్ నిధి స్కీము ఏదైతే ఉందో pm kisan సమ్మాన్ నిధి స్కీమ్ను మనకు ఫిబ్రవరి మొదటి వారం లేదా రెండో వారంలో pm kisan సమ్మాన్ నిధి పంతొమ్మిదో విడత డబ్బులను అయితే రైతుల ఖాతాలలో జమ చేయటం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మనకు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫిబ్రవరి నెలలలో అమలయ్యేటటువంటి పథకాలు ఏంటి అనేది అయితే మనం తెలుసుకోవటం జరిగింది. మరొక పథకం కూడా ఉండటం జరిగింది. అదేంటి అని అంటే వ్యవసాయ కూలీలకు పన్నెండు వేల ఆర్థిక సహాయాన్ని కూడా అందించేటటువంటి అవకాశం ఉండటం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.